ఎన్డీఏలోకి టీడీపీ చేరికపై ఓ క్లారిటీ వచ్చింది. శనివారం కేంద్ర మంత్రి అమిత్ షాతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్ మరోసారి చర్చలు జరిపారు. అమిత్ షాతో గంటపాటు జరిగిన భేటీలో ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీ తిరిగి చేరడం సహా పొత్తులో బీజేపీకి ఇచ్చే సీట్ల విషయమై మూడు పార్టీల మధ్య ఒప్పందం కుదిరినట్టు తెలిసింది. దేశ రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసి పనిచేయాలని tdp janasena bjp నిర్ణయించాయి. అలాగే సీట్ల కేటాయింపుపై మూడు పార్టీల మధ్య అవగాహన కుదిరినట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే త్వరలో ఢిల్లీలో జరిగే ఎన్డీఏ భేటీకి టీడీపీ సైతం హాజరు కానున్నట్టు తెలుస్తుంది. ఇక బీజేపీ తరపున ఎంపీగా పోటీ చేసే అభ్యర్థుల లిస్టు బయటకు వచ్చింది. అనకాపల్లి నుంచి సీఎం రమేష్, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, ఏలూరు నుంచి సుజనా చౌదరి, రాజంపేట నుంచి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్, మచిలీపట్నం నుంచి బాలశౌరి, హిందూపురం నుంచి బీజేపీ అభ్యర్థి పోటీ చేసే అవకాశం ఉంది. ఇక విశాఖ నుంచి జీవీఎల్ పేరు దాదాపు ఖరారు చేసినట్టు తెలుస్తుంది.